M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
మీకు అడ్వాంటేజ్ మీ గొంతు చాలా rounded, young, high pitch voice.
భగవంతుడి అనుగ్రహం అండి అది నిజంగా.
అంటే ఆ, మంచి చక్కటి, ఇప్పటికీ అందుకే యంగ్గా ఉందని ఇందాక మొదలుపెట్టింది. అలాగే మీ పాట విని మీ వారేమంటారు సుధాకర్ గారు?
ఆయన ఎప్పుడు పాడమంటారండి.
ఉమ్.
ఆయన ఎప్పుడు నేను పాడుతుంటే తనకు చాలా ఇష్టం, ఈ పాట పాడు ఆ పాట పాడు అంటారు. అలాగే గెస్ట్లు ఎవరన్నా ఇంటికి వచ్చినా కూడా వాళ్ళు అడగక్కర్లే, ముందు ఏం చెప్పేస్తారు, మీకోసం ఒక పాట పాడుతుంటాను.
ఉమ్. అయ్యో ఎంత బాగుందండి.
సో అది అది ఇబ్బందే లేదు తనకి, నా పాటలు అంటే చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడు ఇంకా బాగా ప్రోత్సహిస్తారు.
మీకు అభ్యంతరం లేకపోతే వారు మిమ్మల్ని బాగా అడిగి అడిగి పాడించుకునే పాట మీ పెళ్ళైనప్పటి నుంచి?
ఎప్పుడు అడిగించుకొని ఎక్కువగా ఆయన హిందీ పాట ఆచార్య పరదేశి పాడమంటారండి, చాలా ఇష్టం ఆయనకి మధుమతిలో, అది చాలా ఇష్టం.
మనతో ఒక మధుమతి. ఉమ్.
హిందీ పాటలు ఎక్కువ అడుగుతారు.
ఉమ్. పాడతారా సుధాకర్ గారు కూడా పాడతారా?
లేదండి, లేదు, వద్దు వద్దంటారు ఆయన, నేను వింటే చాలు పాడొద్దు అంటారు.
అసలు నటనలోనే ఉమ్, ఉమ్. బాలుగారు బాగా ఎంజాయ్ చేస్తారా?
బాగా ఎంజాయ్ చేస్తారు పాట, బాగా ఎంజాయ్ చేస్తారు పాట.
ఉమ్. ఉమ్.
అండ్ కొన్నిసార్లు చెప్తారు కూడా, నువ్వు ఇక్కడ ఇంకొంచెం ఎక్స్ప్రెసివ్గా పాడి ఉంటే బాగుండేది, ఆ బాలుగారు చూడు అక్కడ ఎలా పాడారు అవి చెప్తాను.
ఉమ్.
నేను నేను చెప్పాను, ఉన్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది బాలుగారు ఉంటే, దానికంటే ఎక్కువ రాదు.
ఆహాహాహాహా. మరి ఇంత బిజీ బిజీగా ఉండే శైలజ గారికి వంట వచ్చా అని అడగచ్చా? అంటే వంట చేయాలి అందరూ అని కాదు, కానీ మీ బాలు గారు భోజన ప్రియులు అని తెలుసు, మీ ఇంట్లో అందరూ భోజన ప్రియులు,
సుధాకర్ గారు కూడా భోజనం,
భోజన ప్రియులు. సుధాకర్ గారికి ఏం వంట వంట చేసి పెడుతుంటారు?
సుధాకర్ గారు ఏం చేసినా తింటారంట బాగా.
ఉమ్.
అందరం వెజిటేరియన్సే మేము, ఎగ్ కూడా ఎవరు తీసుకోరు.
ఉమ్.
నాకు వంట బాగొచ్చు, నాకు ఇష్టం వంట చేయడం, నాకు బాగా ఇష్టం అన్నమాట.
ఉమ్.
అన్ని రకాలు చేస్తా. మా బాబుకు నార్త్ ఇండియన్ ఇష్టం, అవి చేస్తాను.
ఉమ్.
సుధాకర్ గారికి ఎక్కువగా పచ్చళ్ళు, కారాలు, పొడులు ఇవి కావాలన్నమాట.
ఉమ్.
సో ఆయనకి అవి అంటే మనుషులు ఉన్నా కూడా నాకు వంట ఇష్టం.
ఆ, తెలిసిపోతుంది కదా అంటే.
అంటే ఎవరు లేకపోయినా కూడా నేను మ్యా చక్కగా చేసుకోగలను, ఎవరి మీద ఆధారపడక్కర్లేదు వంట గురించి కానీ ఏ విషయంలోనూ.
ఉమ్.
ఎవరు లేకపోయినా మనం గడపగలగాలి కదండి ఫస్ట్.
ఉమ్. అవును అవును అవును.
సో వంట పెళ్ళైన తర్వాత నేర్చుకున్నాం. మా మామగారే నాకు కుక్కర్ పెట్టడం నేర్పించారు.
అరేంజ్ మ్యారేజే కదండి మీది?
అరేంజ్డ్ మ్యారేజ్ అండి.
అన్
అదే ఇప్పటికీ అందరికీ అదే డౌట్, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజ్? అరేంజ్డ్ మ్యారేజ్ మాది, పక్కా అరేంజ్డ్ మ్యారేజ్.
ఆ. కానీ బాగా షూర్గా ఎస్ అని అనేసారా, లేకపోతే ఎలాగో అందరమ్మాయిలాగా ఇంట్లో చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పారంటే మంచిగా చెప్పారు నొప్పేసుకున్నారా, లేక మీరేమన్నా?
అంటే నన్ను అడగడం అంటూ ఏం లేదండి, మార్నింగ్ లేపి వాళ్ళని ఎంగేజ్మెంట్ అన్నారు అంతే.
ఆ! ఉమ్.
అలా అంటే నాకు అంటే చాలా సంబంధాలు ఎక్కువగా నాకు అమెరికా సంబంధాలు అలా వచ్చేవండి. నేను ఎప్పుడు చెప్పేదన్నమాట, అమెరికాకు వెళ్ళే క్వశ్చనే లేదు, నేను చెన్నై దాటి వెళ్ళను ఎక్కడికి.
ఉమ్, అమ్మయ్యా.
అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండాలి, ఇవన్నీ అన్న తర్వాత మా అమ్మగారు మా అన్నయ్య వెళ్ళి, మా అమ్మగారు చెప్పారు మేము ఊరికే వెళ్ళి చూసొస్తాము, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, శుభలేఖ సుధాకర్ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా ఉన్నారు చూస్తాం, మనకు నచ్చితే మాకు నచ్చితే అప్పుడు చెప్తామన్నారు. అది చెప్పాలి కదా నాకు నచ్చింది నచ్చలేదని. మార్నింగ్ లేచి నీకు ఎంగేజ్మెంట్ అంటే ఎలా ఉంటుందండి, కోపంగా ఉంటుంది. ఆ రోజంతా కొంచెం సీరియస్గా ఉన్నా, బట్ ఎంగేజ్మెంట్ అయిపోయింది అనుకోండి. తర్వాత మళ్ళీ పాపం ఆయన కూడా చెప్పారు, నాకు కూడా అలాగే చెప్పారు, మార్నింగ్ లేపి నీకు ఎంగేజ్మెంట్ రింగ్ తీసుకురా అమ్మాయికి అని అని చెప్పారనమాట.
ఇంతకీ కొంచెం లేటుగా అడుగుతున్నాను, నచ్చారు కదా?
నచ్చారు కదండి, ఎందుకు నచ్చరండి, మంచి మనిషి అండి, మంచి మనిషి.
భలేవారు, ఊరికే అన్నాను ఏదో సరదాకి, కానీ డెఫినెట్గా
లేదు ఎందుకంటే అమ్మ అన్నయ్య వీళ్ళు సెలెక్ట్ చేశారంటే డెఫినెట్గా
అవునా? అవును.
మంచి వాళ్ళనే చూసి సెలెక్ట్ చేస్తారు.
అండ్ మీ అబ్బాయి శ్రీకర్
ఒక బాబు అండి మాకు, వాడు ఎంబీఏ ఇన్ మీడియా మేనేజ్మెంట్ చేసి ఇప్పుడు ఒక కంపెనీలో పనిచేసి చెన్నైలోనే చేస్తున్నాడు.
నట వారసత్వం వచ్చిందా, పాట వారసత్వం వచ్చిందా?
పాటలంటే పిచ్చి, మ్యూజిక్ అంటే ఏ వారసత్వం రాలేదు. వాడు జాబ్ చేసుకుంటూ హాయిగా ఉంటానమ్మ, పాటలు వింటూ, సినిమాలు పిచ్చి అనమాట, సినిమాలు చూస్తాడు బాగా, బాగా అనలైజ్ చేస్తాడు, అవన్నీ చేస్తాడు. వాడు వాడు ఉండే వింగ్ కూడా అందులోనే ఇప్పుడు పనిచేసేది కూడా. సో వాడికి పాటలు చాలా ఇష్టం.
ఇంతో అంతో పాట రాకుండా ఉండదు కదా.
వచ్చుండి అంటే శృతి ఉంది నాకు తెలిసి, నా ముందర ఎప్పుడు పాడలేదు. నా నీస్ ఒకసారి రికార్డ్ చేసి పెట్టింది, వాడు ఎక్కడో వాళ్ళ పిల్లలందరూ పాడుతుంటే వాడిని కూడా పాడమని. శృతి ఉంది, పాడగలుగుతాడు. అండ్ చెప్తాడు, ఈ పాట ఈ పాటలాగా ఉంది కదమ్మా, ఈ పాట ఈ రాగం ఒకటేనా అట్లా అడుగుతాడనమాట. ఈ పాటలోంచి తీసుకున్నారేమన్నా అవన్నీ అవన్నీ తెలుసు తెలుస్తాయి. అంటే ఏ రకంగానూ ఇటు మా అబ్బాయి కానీ మా వారు కానీ నా కెరియర్కి ఎప్పుడూ ఇబ్బందిగా లేదు లేదు నో చెప్పరు.
అడ్డు చెప్పలేదు.
ఇంకా ఇంకా నువ్వే టిమిడ్గా ఉంటావు, వెళ్ళవు, ఇంకా ప్రోగ్రామ్స్ అవి చేయొచ్చు కదంట. నేను కంఫర్టబుల్గా ఉన్నాను చాలు, నాకంటూ కొంచెం టైం కావాలి నా మెడిటేషన్స్కి, నాకు వాటికి.
ఏ మెడిటేషన్ చేస్తారా?
చేస్తాను, డైలీ చేస్తాను.
రమణ మహర్షి
లేదండి కామ్గా కూర్చుంటా. నా గురువు గారు వచ్చి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు, కంచిపీఠాధిపతి.
కాంచిపీఠాధిపతి పెరియార్.
సో కామ్గా కూర్చుంటాను, నాలో ఉండే బ్యాడ్ అంతా పోవాలి, అందరి పట్ల లవ్ రావాలి. ప్రస్తుతం అందరి గురించి అందరూ బాగుండాలనుకోవాలి. అది కష్టం కదండి, మనం ఎంత లేదన్నా ఎక్కడో ఒక చోట ఏదో కోపాలు వస్తాయి ఒకళ్ళ మీద, అవేవి రాకుండా ఉండాలి.
కానీ మానవ మాత్రులకే సాధ్య, అది సహజం కదా శైలజ గారు.
సహజం. అసలు కూర్చున్నప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయండి, అప్పుడే వస్తాయి, ఎప్పుడు లేని అన్ని ఆలోచనలన్నీ అప్పుడే వస్తాయి అన్నమాట. అదే సాధన అనుకుంటాను నేను, వాటిని తీసేయడం, నలుగురు బాగుండాలనుకోవటం. సగం మనల్లో కానీ అసూయ లేకపోతే మనం హ్యాపీగా ఉంటామండి, ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత రోజు ఇంట్లో అంటే ప్రయాణాలు లేకుండా ఇంట్లో ఉంటే రోజు క్రమం తప్పకుండా అమ్మవారి దగ్గర పాటలు పాడతానండి. మా అమ్మవారు ఉంది అంటే నాన్నగారి కోసం ఒక త్యాగరాజ కృతి, ఆ రోజు ఏదైతే ఆ అమ్మవారికి ఒక కృతి, ఇప్పుడు ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామికి ఒక కృతి, అలా పాడుకుంటాను అన్నమాట.
ఆహా, దేవుడి దగ్గర పాడడం అలవాటు మీకు.
అలవాటు దేవుడు.
మీ ఇంటికి రా
కచేరీ ఉన్నప్పుడు కూడా ఆ సాంగ్స్ దేవుడి దగ్గర పాడుకుంటా ప్రాక్టీస్ చేసి.
ముందు ప్రాక్టీస్ చేసి ఓ దేవుడి దగ్గర కచేరీలో పాడే పాటలు.
ఆ ఏ పాటలు అయితే అన్నీ వాళ్ళకే స్టేజ్లో బాగా రావాలని కొత్త పాట పాడుతున్నాను అనుకోండి స్టేజ్లో, అది ప్రాక్టీస్ చేసి వాళ్ళ ముందర పాడి అప్పుడు పాడతాను.
చక్కగా ఇంటికి రాగానే తులసి కోట పైన దర్శనమిచ్చి ఎంత అందంగా ఎంత కళకళలాడుతూ కనిపించింది Tulasamma.
Thank you.
తర్వాత రా పై పైకి రాగానే అగరత్తుల సువాసన భలే బాగుండేది.
అది నాకు అమ్మ కావాలని సపరేట్గా పెద్ద రూమ్ కట్టించుకున్నానండి, దేవుడి రూము. సో నేను అమ్మవారే లలితమ్మ.
ఇష్టదైవం అమ్మవారేనా? లలితమ్మ. మీరు ఆ నిండుగా అమ్మవారి లక్షణాలన్నీ, అంటే ఒకవైపు సౌమ్యం, ఇంకోవైపు సముచితమైన రౌద్రము అన్నీ కలగలిసి అలా చక్కగా ఉన్నారు మీరు.
అయ్యో thank you.
అందుకని అమ్మవారి అంటే నేను నమ్ముతానండి, అమ్మవారి ఏ దైవం మనకి దగ్గరైతే ఆ దైవంలోని కొన్ని కొన్ని ఎనర్జీస్ అంటాం కదా మనం.
తప్పకుండా అండి, ఎనర్జీస్ తప్పకుండా ఉంటాయండి. ఇప్పుడు అందరు దేవుళ్ళు అమ్మవారే అనుకోవచ్చు మనం, సకల దేవుళ్ళు అమ్మవారే అనుకోవచ్చు.
అవును.
ఆ ఒక ఎనర్జీ ఉంది అక్కడ, ఆ ఎనర్జీ నన్ను కాపాడుతుంది. ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనుషులు ఎవరి మీదన్నా మనం ఆధారపడ్డాం అనుకోండి, వాళ్ళు ఒక్కసారి మనల్ని బెట్రే చేసినప్పుడు మనకి జీవితం మీద ఒక రకమైన భయం, విరక్తి వస్తాయి. భగవంతుడే మన స్నేహితుడు అనుకోండి, భయ భగవంతుడు భయపడకూడదు, మనం స్నేహితుడు అనుకోవాలి. అన్నీ చెప్పుకున్నాం అనుకోండి అంటే మీరు ఆయన వింటాడు తప్పకుండా. ఒక ఎనర్జీ ఉంది మన,
అది మీకేమన్నా ఎప్పుడైనా స్వయంగా అవగతం అయిందా? అంటే ఇలా విన్నారు, నా నా మొరని భగవంతుడు ఆలకించాడని?
అంటే కొన్ని షేర్ చేసుకోవచ్చు, కొన్ని షేర్ చేసుకోలేము.
చేసుకోలేదు, బట్ డైరెక్ట్ ఎక్స్పీరియన్సెస్, స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయి.
జరిగాయండి, జరిగాయి.
అంటే ఇది ఇది అడగడానికి కూడా మీ ఇది చాలా అత్యంత వ్యక్తిగత ప్రపంచంలోకి రావడం కాదు, కానీ దీనివల్ల ఇంకో పది మందికి నమ్మకం కలుగుతుందండి.
అవును అవునండి.
అంటే ఇప్పుడు ఉన్న ప్రపంచంలో మనకి భ దేవుడు ఉన్నాడా లేడా, దేవుడితో ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది రకరకాల
ఏం నేను నా ఉద్దేశంలో దేవుడు అంటే ప్రేమేనండి.
ప్రేమ.
ప్రేమ ప్రేమ అంటే అన్కండిషనల్ లవ్. అది అది దాని మీద మనం ఫోకస్ చేసామంటే తప్పకుండా పనిచేస్తుందండి. చిన్న ఒక ఎగ్జాంపులే నేను చెప్తాను, నా లైఫ్లో నాకు జరిగిన ఎగ్జాంపుల్ నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి.
మా ఇంట్లో మీరు ఇప్పుడు వచ్చారు కదా, అక్కడ మామిడి చెట్టు ఉంది, పెద్ద మామిడి చెట్టు. ఓవర్ నైట్ దానికి అంత పెద్ద తేనె పట్టు పట్టిందండి. అవి కొండ రాతి తేనెటీగలట అవి.
ఆహా,
అది ఎంత అంటే పోర్టికో కార్ దగ్గరకు తగులుతుంది, అంత పెద్దది పెట్టేసింది. ఒక త్రీ డేస్లో పెరిగిపోయింది. బయట వాళ్ళందరూ వచ్చి మాకు చెప్పారు, మా మీరు తీయించేసేయాలి అది, పిల్లలు ఏమన్నా క్రికెట్ ఆడుతూ బాల్ అది తగిలిందనుకోండి అవి రేగాయంటే కష్టం. పోలీసులు కూడా వచ్చి చెప్పారు, వాళ్ళు ఎవరో పోలీసులకు చెప్పి వాళ్ళు కూడా చెప్పారు మీరు తీయించేయండి మేడం అని.
మనుషుల్ని పిలిపించాం. వాళ్ళు చూసి, అమ్మ ఇవి రేర్గా వచ్చే తేనెటీగలు, మీరు రేపు పది గంటలకు మేము వస్తాము, మీ నైబర్హుడ్ చెప్పండి చుట్టుపక్కల వాళ్ళకి లోపల ఉండమని, ఒక్కసారిగా మందు కొట్టాలి, అది ఎంత పెద్దదిగా ఉంది అని చెప్పి వెళ్ళారు. వాళ్ళు వస్తామని. నాకు నేను ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మెడిటేషన్ కూర్చుంటాను. సరే నేను పైకి వెళ్ళి ఆ అమ్మవారి దగ్గర కూర్చొని నేను కమ్యూనికేట్ తేనెటీగలతో అనమాట. అంటే నేను మాట్లాడుకుంటూ ఉన్నా వాటితో, చచ్చిపోతారే మీరు, వాళ్ళు వచ్చి మందులు కొడతారు, నాకు ఇష్టం లేదు మన ఇంట్లో ఇలా జరగడం, వెళ్ళిపోండే మీరందరూ, ఇలా మాట్లాడుకుంటూ ఉన్నానన్నమాట. మామూలుగా పిచ్చిగా, అది నాకేం ఇది అది జర ఏదో జరగాల నేను కాదు, వెళ్ళిపోండే, ఒక్కళ్ళు చచ్చిపోయినా కూడా నాకు బాధగా ఉంటుంది కదా, మా ఇంట్లో మీరందరూ ఉన్నారు, ఇన్ని రోజులు ఉన్నారు కదా, ఏమీ చేయలేదు అంటే నైట్ అయితే అవన్నీ కా వాకిట్లోకి వచ్చేసేవండి, లైట్ చుట్టూ బ్లాక్ అనమాట, మబ్బులాగా అలా ఉండేవన్నమాట.
అబ్బా
తలుపు తీయాలంటే భయం వేసేది. ఒక పదిహేను రోజులు అయింది అలా. సరే నేను నేను ప్రేయర్ చేసుకునేటప్పుడు మటుకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు, కాల్స్ వచ్చినా కూడా ఎవరన్నా వచ్చినా కూడా ఎవరు డిస్టర్బ్ చేయరు. లోపల మా డ్రైవర్ పరిగెత్తుకుంటూ వచ్చి డబడబడబడబడబా తలుపు కొట్టాడు. నాకు ఎవరికన్నా ఏమన్నా అయిందా, అంత ఎదుగా ఎవరు కొట్టరు కదా, నేను మెడిటేషన్లో ఉన్నానంటే ఎవరు తీరు కదా. నేను తీలే తలుపు. అవన్నీ బయటకు వచ్చేసి కిందికి వచ్చి ఏంటి అన్న, మేడం మీరు ఒకసారి పైన వరండాలోకి రండి, మీరు రండి మేడం అంటే అసలు తేనె పట్టు లేదు,
ఎలా
తేనె పట్టు లేదు, తేనె పట్టు ఈగలు వెళ్ళిపోతే ఉంటుంది కదండి ఆ వ్యాక్స్, వ్యాక్స్ లేదు. వీళ్ళందరూ చూశారు. ఆ అబ్బాయి అప్పుడే నన్ను మీరు చూద్దురు రండి, వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు బయట డ్రైవర్స్ అందరూ, మా డ్రైవరు పక్కన డ్రైవర్లు అందరూ, ఇది మనకి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది తార్కాణం అండి జరిగింది అని. ఉన్నట్టుండి ఒక వరల్డ్ విండ్ లాగా లేచిందట అది మొత్తం మొత్తం లేచి వీళ్ళందరూ భయపడిపోయారట, మన మీదకి వస్తుంది అని చెప్పి అందరూ ఎవరెవరు ఇళ్లల్లోకి వాళ్ళు పరిగెడుతున్నారట. ఒక్కసారి పైకి వెళ్ళిపోయినాయండి అన్నీ, మొత్తం వెళ్ళిపోయినాయి.
అసలు అద్భుతం కదా ఇది.
అద్భుతం అంటే అసలు నాకేం అర్థం కాల. నేను ముందు దేవుడి రూమ్లోకి వెళ్ళి అమ్మవారికి thanks చెప్పా, అమ్మ thanks నువ్వు నాకు హెల్ప్ చేసావు, అవి చచ్చిపోకుండా నా మాట విన్నాయి. ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటాను నేను. అమ్మవారు మా అబ్బాయి కూడా అంటుంటాడు, ఏంటమ్మా ఎవరో ఫ్రెండ్తో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడేసుకుంటూ ఉంటావు ఏంటి అంటే, నా ఫ్రెండే దేవుడు అని మాట్లాడుకుంటాను. ఒక ఎనర్జీ, అది లలితమ్మ కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఒక ఎనర్జీ ఉంది, అది నా మాట వింటుంది, చెప్పుకుంటాను. ఇది జరిగిందండి నాకు. మా ఇంట నేను మా వాళ్ళందరిని అడిగాను, మీరందరూ ఉన్నారు కదా, ఒక మొబైల్తో ఒక తీసుండొచ్చు కదా పిక్చరు అని. మేడం అంత అది చూస్తుంటే మాకు మమ్మల్ని ఎక్కడ కొడతాయో అని చెప్పి మేము పారిపోయాం మేడం. అసలు అంత విత్ ఇన్ టెన్ సెకండ్స్ వెళ్ళిపోయినాయండి మొత్తం.
అద్భుతం.
ఏమీ లేదు, అద్భుతం నిజంగా నిజంగా.
అద్భుతం. అబ్బబ్బబ్బబ్బా.
నేను అదే అనుకున్నాను. మనం అంటే మనం ఏమనుకున్నాం, వాటికి ఏమి కాకూడదు అనుకున్నాం, వాటికి మంచి జరగాలనుకున్నాం, చెడు జరుగు స్వార్థం ఏమీ లేదు మనకి.
ఇందులో స్వార్థం లేదు, ఏమీ లేదు.
పక్క రోజు వాళ్ళు వచ్చి వేరే వాళ్ళని పెట్టి తీయించారా మేడం, మేము వస్తామని చెప్పాం కదా, మీరు వేరే వాళ్ళు తక్కువ డబ్బులు ఇచ్చి ఉంటారు అందుకని మీరు తీయించారు. లేదు బాబు అవి వెళ్ళిపోయాయంటే వాళ్ళు నమ్మరు. <laughs> సో ఇట్లా చిన్న చిన్నవేనండి అవి, మనకి ఎంత ఒక ఎనర్జీని ఇస్తాయి తెలుసా అండి.
అసలు.